మార్కాపురం నియోజకవర్గంలోని ప్రారంభమైనటువంటి నీటి కష్టాలు ఇప్పటికే పలు గ్రామాల్లో నీళ్లు లేక కటకటలాడుతున్నటువంటి గ్రామస్తులు. ఇక తర్లపాడు మండలం మేకలవారిపల్లి వద్ద జాతీయ రహదారిపై గ్రామస్తులు ఇక ధర్నా, ఇక ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేస్తూ మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గత 10 రోజులుగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఉన్న ట్యాంకర్లు కూడా ప్రభుత్వం నిలిపివేయడం దారుణమని మండిపడ్డారు.
10 నెలల నుంచి మాకు నీళ్లు కావాలి. మేకలవారిపల్లికి బాగా నీళ్లు ఇబ్బంది అయింది. మేము ఎవరికి అధికారులకు ఫోన్ చేసినా పట్టించుకోలేదు.
చూడు.
మమ్మల్ని నీళ్ళకి ఇబ్బంది అయింది మాకు. ఎటు మాట్లాడికి
రాండి.
మాకు ట్యాంకర్లతోనే దేనితోనైనా తోలి మాకు నీళ్లు సైకిల్ తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి. నీటి కష్టాలు.
తొలగించాలి. తొలగించాలి.